రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అబద్దాల కోరుమని బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ అంటూ ఎల్లో మీడియా తెగ ప్రచారం చేస్తుంటే వాస్తవ పరిస్థితిని బట్టి బాబు షూరిటీ బాధడు గ్యారంటీ అని ప్రజలకు స్పష్టంగా తెలుస్తోందని కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీపరెడ్డి అన్నారు ఎమ్మెల్యే వై పాలనాగిరెడ్డి ఆదర్శాల మేరకు సోమవారం రాంపురంలో ఏర్పాటు చేసిన వెలుకొన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఎక్కడ వెళ్లినా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని అబుదప్పు హామీ పట్టిన ఆరు నెలలో ప్రజలను నట్టిట ముంచి కరెంటు ఛార్జీలను రెండు సార్లు పెంచి ప్రజలపై దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అదనపు భారం వేశారని ఆయన మండిపడ్డారు అలాగే సూపర్ సిక్స్ తనిఖీ అంటూ నీకు పదివేలు నీకు పదిహేను వేలు అంటూ ప్రజలను బుర్రడి కొట్టించిన ఘనుడు చంద్రబాబు అని బెల్ట్ షాపులపై బెల్ట్ తీస్తామంటూనే రాష్ట్రంలో తమ కార్యకర్తల కోసం ఊరురా బెల్ట్ షాపులు తెరిపించి మద్యం ఏరులై పారుతున్న విషయం ఎల్లో మీడియా తెలియదా అని ఎదవ చేశారు ఈ సూపర్ సిక్స్లో ఈరోజు అమలు కావడం లేదన్న విషయాన్ని ఈ ద్వారా కలందరూ కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా వెళ్ళినా కూడా ఏమ్మా తమ్ముళ్ళు అక్కడి చెల్లెమ్మలో మీ అందరు కరెంటు ఛార్జీలు ఎదురు పెంచడం అని అడగడం జరిగింది నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో పెంచిన ఛార్జీలను అన్నీ కూడా విద్యుత్ ఛార్జీలను అన్ని కూడా నేను తగ్గిస్తాను అని ఊరు ఊరు ఆయన ప్రతి చోట ఎక్కడైతే మీటింగ్లో ప్రతి చోట కూడా చెప్పడం జరిగింది కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన తన ఆనవాయితీగా చెప్పిన హామీలను మాట తిప్పడము అదేవిధంగా చెప్పిన మాటను నిలకపోవడం ఆయనకి అప్పటి నుంచి వచ్చిన అలవాటు కాబట్టి అందులో భాగంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన రెండు సార్లు కూడా మన కరెంట్ ఎలక్ట్రిక్ బిల్కి సంబంధించి రెండు సార్లు కూడా టూ యాప్ ఛార్జీలు పెంచడం జరిగింది మొన్న ఆగస్టులో ఒకసారి దాదాపు ఒక యూనిట్ మీద తొంభై రెండు పై తొంభై రెండు పైసలు పెంచడం జరిగింది మళ్ళా ఇప్పుడు కూడా దాదాపు రూపాయి ఇరవై ఏడు పైసలు టోటల్ మీద మన రాష్ట్రం అంతటి కూడా ఎవరైతే విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు రాష్ట్ర ప్రజలందరూ పదహైదు వేల కోట్ల రూపాయలను ఈరోజు భారంగా వాళ్ళ మీద వేయడం జరిగింది ఇదే కాకుండా తల్లికి వందనమని చెప్పాడు తల్లికి సున్నం పెట్టాడు అదేవిధంగా అందరికీ ప్రతి పద్దెనిమిది సంవత్సరం ప్రతి మహిళలకు కూడా పదై వందల రూపాయలు ఇస్తా అని చెప్పడం జరిగింది దానికి కూడా ఈరోజు ఎటువంటి స్పందన లేదు ఆయన ఎట్లుందంటే రాష్ట్ర పరిస్థితి మోసం చేయడం తాను వంతు మోసపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు అనే విధంగా ఈరోజు కనిపిస్తుంది ఈరోజు రోడ్లు వేయాలంటే కూడా అందరికి మంచి రోడ్లు కావాలంటే టోల్ కట్టాలంటాడు ట్యాక్సీలు కడుతున్నాం ట్యాక్సీలు కట్టడం మళ్ళీ మన అంతర్గత రోడ్లకు టోలు కట్టడం అనేది చాలా విదూరంగా ఉంది ఆరు ఆరు నెలల్లో అదే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తొమ్మిది నెలల్లో నవరత్నాలన్నీ కూడా పూర్తి చేసి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది మరి అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు జనాలు తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవడం ద్వారా ఈరోజు అందరూ కూడా ముక్కు మీద వేలేసిన విధంగా చంద్రబాబు నాయుడు గారు హామీలు హామీలన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చుకోవడంతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎప్పుడైనా కూడా కూటమి నాయకులు నెలకు పెన్షన్ పంచడమే పెద్ద ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేశారు ఇప్పుడు కూడా దానికైనా పబ్లిసిటీ తీసుకోవడం ఈయన ప్రతి నెల పెన్షన్కి ఏదో నాలుగు వేల రూపాయలు ఇచ్చి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నా అనే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళకున్న ఎల్లా మీడియా ద్వారా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నాడు తప్ప ఈరోజు రోడ్లు పుంజుతామన్నారు ఏదో ఆరోపరగా పూజ రోడ్లు పుంచేదేముంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు రోడ్లన్నీ బాగా వేసి కొత్త రోడ్లు వేయండి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు అసలు రోజు ఉంచడానికి కూడా నిధులు లేవు అంటున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు మీరు చెప్పేవన్నీ అబద్ధ హామీలు మనకున్న బడ్జెట్ ఎంత మనకున్న రాష్ట్ర బడ్జెట్ ఎంత దీంట్లో మనం ఇంతవరకే చేయగలము ఇవి చేయలేము ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తే కూడా ఇంత బడ్జెట్ అవుతుందని ఆయన మీడియా ముందుకు వచ్చి ఎన్నికల్లో ఆ రోజు మేనిఫెస్టో రోజే చెప్పడం జరిగింది కానీ వీళ్ళు అన్నీ మేము చేయగలము మాకు ఓటు వేయండి అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి ప్రజలు మోసపోయి ఈరోజు అధికారంలో రావడం జరిగింది సరే అధికారంలోకి పోట పోగుటనే చేసుకుంటూ అంటే ఆ పరిస్థితులు కనపడటం లేదు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు వచ్చిన ఆరు నెలల్లోనే ఇంత భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దీన్ని మీరు వెంటనే వెనక్కి తగ్గాల్సిందిగా మేము కోరుతుంది లేదు లేదంటే పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు అందరూ కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది ఈ కరెంటు బిల్లులు పెంచడం ద్వారా రాష్ట్ర మన రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము అందరం కూడా ప్రతిఘటిస్తాం జరుగుతుందని మీడియా ద్వారా